హాయ్ అండి, welcome to suma yelisetty YouTube channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియోస్ పోస్ట్ చేయక చాలా రోజులు అవుతుంది. ఇది సండే రోజు తీసిందండి బ్లాగు. కానీ సరిగా తీయడం పిల్లలకి ఎవరు పడే మా వారు ఎవరు నేను ముగ్గురం తీసాం కదా, తీయడం సరిగా కుదరక పెట్టొద్దనుకున్నాను. కానీ ఏమోలే ఏముందలే పెట్టేద్దామని కొంచెం కొంచెం యాడ్ చేసేసి పెట్టానండి. సండే రోజు పిల్లలు ఏడుస్తున్నారని బయటికి వెళ్ళి వచ్చేటప్పుడు రిలయన్స్ మార్ట్లో గ్రాసరీస్ కోసమని వెళ్ళాము. ఇంట్లో కావాల్సినవి కొన్ని వస్తువులు ఉన్నాయి, కొన్ని లేవు, తీసుకుందామని బయటకు వెళ్ళాము. ఇంకా వచ్చేటప్పుడు తీసుకొని వచ్చాము. కానీ పిల్లలు ఇంకోసారి వీళ్ళతో రాకూడదు అనేట అనే విధంగా చేశారండి. ఏదైనా పిల్లలు లేని టైంలోనే ఇలాంటి గ్రాసరీస్ అయినా ఏమైనా తీసుకోవాలంటే వాళ్ళు లేకుండానే రావాలని అర్థమైందండి. అయ్య బాబోయ్, వాళ్ళకి నచ్చినవి వాళ్ళకి తోచినవి ఏవంటే అవి తీసుకొచ్చి ట్రైలో వేస్తున్నారు. వాటి కాస్ట్ ఎంత, అవి మనకి యూజ్ అవుతాయి అనేది కూడా తెలియదు వాళ్ళకి, పిల్లలకి. అలా చేశారు. ఇంకా నేను ఇంట్లోకి కావాల్సిన గ్రాసరీస్ తీసేసుకున్నాను. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళకి నచ్చినది తెచ్చి దాంట్లో వేస్తున్నారు. లాస్ట్లో మా వారు తీసేసారనుకోండి, వద్దని ఏమేమి యూజ్ అవుతాయో అయ్యే ఉంచాము, మిగతా అన్నీ తీసేసాము. ఇంకా అలా ఇంట్లోకి సోపులు, గిన్నెలు తోమే సోపులు, మైసూర్ శాండల్ సోపులు అలా తీసుకున్నాము. కానీ నాకు తెలిసి రిలయన్స్ మార్ట్ వీటికంటే మనం బయట షాపులో తీసుకోవడం బెటర్ అనిపించిందండి. నాలుగు వేలన్నర అయింది బిల్లు. ఏమి తీసుకున్నది ఇంట్లోకి ఏం కనిపించలేదు, కానీ నాలుగు వేలన్నర అయింది. మళ్ళీ పప్పులు ఉప్పులు ఇవన్నీ నేను ఆల్రెడీ ఇంట్లోనే ఉన్నాయండి. పప్పులు అయితే కందిపప్పు, మినపప్పు ఇలాంటివి అన్నీ ఇంట్లో ఉన్నాయి. అందుకే ఇవన్నీ వద్దనేసి తీసుకోలేదు. చిన్న చిన్న అవసరమైనవే తీసుకున్నాను. అవసరమైనవే నాలుగు వేలన్నర అయినాయి. ఆయిల్ ప్యాకెట్స్ అయితే ఇవైతే నాలుగు వేలన్నర అయినాయి తీసుకున్నాము. అలాగే పిల్లలకి డైలీ వేర్ టీ షర్ట్స్ బాగుంటాయని ఇక్కడ అవి కూడా తీసుకోవడానికని వెళ్ళాము. పిల్లలకి టీ షర్ట్స్ వాళ్ళకి అవసరమైన వాళ్ళకి బిస్కెట్ ప్యాకెట్స్ అలాంటివి తీసుకున్నాము. అవి తీసేసుకొని వచ్చాను. రిలయన్స్ మార్ట్కి ఇదే వచ్చిన ప్రతిసారి అనుకుంటానండి, ఏమని ఇదే లాస్ట్, ఇంక ఈసారి ఇక్కడికి రాకూడదు అని. కానీ అలా ఆగుతామా, మన చెయ్యి ఆగిద్దా మన కాలు ఆగిద్దా అన్నట్టు మళ్ళీ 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 వెళ్తానే ఉన్నాం. వచ్చిన ప్రతిసారి అనుకుంటా ఇదే లాస్ట్, ఈసారి నుంచి నెక్స్ట్ టైం నుంచి వేరే బయట తీసుకుంటాను, ఇంత బిల్ అవుతుంది ఇంత అవుతుందని. కానీ అలా అస్సలు కుదరదు, మళ్ళీ వస్తాం తీసుకుంటానే ఉంటాం. ఇంకా అలా పిల్లలకి టీ షర్ట్స్ అన్నీ తీసేసుకొని మళ్ళీ కిందకు వచ్చేసి మాకు కావాల్సిన ఐటమ్స్ ఇంకేమైనా మిస్ అయ్యాయని చూసుకొని అవన్నీ తీసేసుకున్నామండి. ఇంకా అలాగే బిల్ వేయించేసాం. ఏదో మర్చిపోయానని వచ్చానండి రిటర్ను. కాఫీ పొడి మర్చిపోయానని వచ్చేసి కాఫీ పొడి, టీ పొడి కూడా తీసుకున్నాను. చక్కెర గోల్డ్ ఇలాచీ తీసుకొని ఇంకా రిటర్న్ బిల్ వేయించేసుకొని వచ్చామండి.
బిల్లు వేయించే దగ్గర మళ్ళీ ఇదో తలనొప్పి పిల్లలతో. మేము పెడతాం మేము పెడతాం అని కన్ఫ్యూజన్, మొత్తం కన్ఫ్యూజ్ చేసేస్తున్నారు. వన్ బై వన్ మేము పెట్టేసి ఇస్తాం, మేము ఇస్తామంటే మేము వేపిస్తామని వన్ బై వన్ వాళ్ళు మొత్తం కన్ఫ్యూజ్ చేశారండి. నేనేనా ఇంకా వేరే ఆడవాళ్ళు కూడా ఉంటారా అనిపిస్తుందండి. ఎప్పుడు అడిగినా మా వారు ఇదే లాస్ట్ ఇక రాను, వేరే బయట తీసుకుందాం అంటాను. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్దాం వెళ్దామని వస్తానే ఉంటాం. ఏంటో. ఇగో ఇప్పుడు వచ్చింది అసలైన టాస్క్ బిల్లు దగ్గర. బిల్లు వేయించామా, ఇప్పుడు బిల్లు నువ్వు కడతావా నేను కట్టాలా, నువ్వు కట్టాలా నేను కట్టాలా అని డిస్కషన్. మా వారిది నాది. నా దగ్గర లేవు నువ్వు కట్టేయని, ఆహా నా దగ్గర లేవు నువ్వు కట్టేయని. లాస్ట్కి మా వారే కట్టారు. కానీ బిల్లు విషయం దగ్గరకు వచ్చేసరికి ఆయన కొంచెం ఆయన అక్కడ బిల్లు వేయించే టైంకి దూరం ఆయన దూరంగా ఉండాలని ఆయన ట్రై చేస్తాడు, నేను ఉండాలని నేను ట్రై చేస్తాను. కానీ ఇద్దరిలో ఎవరు కట్టినా ఒకటే కదండి, ఆయన ఒకటి నేను ఒకటి కాదు కదా. కానీ అలా సరదాగా ఆట పట్టిస్తూ ఆట ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంకా బిల్లు దగ్గరికి వచ్చేసరికి నేను బిల్ ట్రే అప్పచెప్పేసి నేను కొంచెం దూరంగా నుంచి ట్రాలీ అప్పచెప్పేసి ఇంకా తను కట్టుకోవడం బిల్లు బిల్ చేపిస్తున్నాడు. ఇంకా అలా బిల్ చేపించేసుకొని ఈవినింగ్ టైం ఇంటికి వచ్చేసామండి. బాయ్ అండి, thank you thank you. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.